ప్రతిష్టాత్మక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో అధికార కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనే దానిపై ఇంకా తర్జన భర్జన పడుతుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. పార్టీ అధినేత కేసీఆర్ నుండి అధికారిక ప్రకటన రాకముందే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తమ పార్టీ అభ్యర్థిని పరోక్షంగా ప్రకటించి రాజకీయ వర్గాల్లో పెను చర్చకు దారితీశారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి శ్రీమతి సునీత దాదాపు ఖరారైనట్లే. బుధవారం తెలంగాణ భవన్లో జరిగిన రహమత్ నగర్ బూత్ కమిటీ సమావేశంలో కేటీఆర్ ఈ మేరకు స్పష్టమైన సంకేతాలిచ్చారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీమతి సునీత గారికి ప్రజల ఆశీర్వాదం ఉండాలని వ్యాఖ్యానించారు. ఈ ఒక్క మాటతో పార్టీ శ్రేణులకు, నాయకులకు ఆయన దిశానిర్దేశం చేసినట్లయింది. కేటీఆర్ నుండి ఈ సంకేతం అందిన వెంటనే మాగంటి కుటుంబ సభ్యులు, వారి అనుచరులు నియోజకవర్గంలో విస్తృత ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. అయితే ఈ పరిణామం అనేక రాజకీయ ప్రశ్నలను లేవనెత్తుతోంది. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిపై కాకుండా కేవలం సానుభూతి ఓట్లపైనే ఆధారపడిందా? ఇది వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించడం కాదా అని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు అధినేత కేసీఆర్ నుండి అధికారిక ప్రకటన రాకముందే కేటీఆర్ అభ్యర్థిని ఖరారు చేయడం వెనుక అంతర్యమేమిటి? ఇది కేసీఆర్ ఆమోదంతో జరుగుతున్న వ్యూహమా, లేక పార్టీలో కేటీఆర్ తన పట్టును నిరూపించుకుంటున్నారా అనే చర్చ కూడా జరుగుతోంది. మొత్తం మీద బీఆర్ఎస్ విసిరిన ఈ సానుభూతి అస్త్రం అధికార కాంగ్రెస్, బీజేపీల వ్యూహాలను ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి. కేటీఆర్ వ్యూహం ఫలితం జూబ్లీహిల్స్ లో గులాబీ జెండా ఎగురుతుందా, లేక ఇది వారసత్వ రాజకీయం అంటూ ప్రజలు తిరస్కరిస్తారా అనేది కాలమే నిర్ణయించాలి.